క్రీస్తునందున్న ప్రియులందరికీ Gospel For U channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో దేవుని దృష్టికి నీతిమంతుడు, యథార్థవంతుడైన యోబు గారి గురించి తెలుసుకుందాం. ఊజు దేశంలో యోబు అనే పేరుగల ఒక మనుష్యుడు ఉన్నాడు. అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవర్తనుడు, చెడుతనమును విసర్జించినవాడు, దేవుని యందు భయభక్తులు గలవాడు. దేవుడు అతన్ని బహుగా ఆశీర్వదించాడు. అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడుగాడిదలు, ఎందరో దాసదాసీలు ఉండేవారు. తూర్పుదేశంలో యోబు చాలా ధనవంతుడని, ధర్మవర్తనుడని ప్రసిద్ధి చెందాడు. యోబు తన కుమారులు పాపము చేసి దేవుని దూషిస్తారేమో అని వారిని పిలిపించి పవిత్రపరచి ఉదయాన్నే వారి నిమిత్తము దహనబలులు అర్పించేవాడు అర్పించేవాడు. ఒకరోజు దేవదూతలందరూ యెహోవా దేవుని దగ్గరకు వచ్చారు. వారితో అపవాది కూడా వచ్చాడు. దేవుడు అపవాదిని ఇలా అడిగాడు, భూమి మీద నా సేవకుడైన యోబు ఉన్నాడు. అతని వంటి నీతిమంతుడు, సద్గుణ సంపన్నుడు ఎవరూ లేరు. నీవు అతని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? దేవుడు అడిగిన ప్రశ్నకు జవాబుగా అపవాది, నీవు యోబును, అతని సంతానాన్ని, అతని ఆస్తిని కాపాడుతుండటాన్ని బట్టి అతడు హాయిగా జీవిస్తున్నాడు. నీవు గనక అతని ఆస్తిని పోగొట్టి అతనికి కష్టం కలిగించావంటే అతడు నిన్ను తిట్టి నీకు దూరమైపోతాడు అని అన్నాడు. అపవాది మాటలు వినిన యెహోవా దేవుడు, యోబుకు ఉన్న ఆస్తిపాస్తులను, సంతానాన్ని, పశువులను నీకు అప్పగిస్తున్నాను, అతనిని నీవు శోధించవచ్చు అన్నాడు. ఒక దినం యోబు కుమారులు కుమార్తెలు తమ అన్న ఇంట్లో విందులో ఉన్నారు. ఒక సేవకుడు యోబు దగ్గరకు వచ్చి, శత్రువులు పనివారిని హతము చేసి ఎద్దులను గాడిదలను తోలుకొని పోయారు, నేను మాత్రమే బ్రతికాను అని చెప్పాడు. మరొక సేవకుడు వచ్చి, ఆకాశము నుండి అగ్ని దిగివచ్చి మన గొర్రెలను పనివారిని దహించి వేసింది అని చెప్పాడు. ఇంకొకడు వచ్చి, కల్దీయులు పనివారిని చంపి మన ఒంటెలను తోలుకొని పోయారు అన్నాడు. కొంచెం సేపైన తరువాత ఇంకొక సేవకుడు వచ్చి, అయ్యా, మీ కుమారులు కుమార్తెలు విందులో ఉండగా పెద్ద సుడిగాలి వచ్చింది, వాళ్లు ఉన్న ఇల్లు కూలిపోయింది, అందరూ చనిపోయారు అని చెప్పాడు. ఈ సంగతులు విన్న యోబు లేచి తన పైవస్త్రం చింపుకున్నాడు. తల వెంట్రుకలు గొరిగించుకుని నేలపై సాష్టాంగపడి నమస్కారము చేసి ఇలా అన్నాడు, నేను నా తల్లి గర్భము నుండి దిగంబరిగా ఈ లోకంలోనికి వచ్చాను, దిగంబరిగానే ఈ లోకం నుండి వెళ్ళిపోతాను. నాకు ఉన్న సమస్తము యెహోవా ఇచ్ యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకొన్నాడు, ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక అని అన్నాడు.
ఒక దినము దేవదూతలు యెహోవా సన్నిధికి వచ్చారు. అపవాది కూడా వారితో పాటు వచ్చాడు. అతనితో దేవుడు, నా సేవకుడైన యోబు తన పిల్లలను సమస్త సంపదలను పోగొట్టుకున్నా నన్ను నిందించలేదు, నీతి మార్గాన్ని విడిచిపెట్టలేదు, నాయందు స్థిరంగా ఉన్నాడు. నీవు అనవసరంగా అతన్ని కష్టపెట్టావు సుమా అన్నాడు. అందుకు అపవాది, నీవు అతని శరీరాన్ని కాపాడినావు, శరీరాన్ని ఎముకలను రోగాలకు గురిచేస్తే అతడు తప్పకుండా నిన్ను దూషించి వదిలిపెడతాడు అని జవాబు చెప్పాడు. అందుకు దేవుడు, నీవు యోబు ప్రాణము తప్ప అతని శరీరాన్ని నీ ఇష్టం వచ్చినట్లు బాధ పెట్టవచ్చును అని చెప్పాడు. అపవాది యోబు దగ్గరకు వెళ్ళాడు. అతని శరీరాన్ని అరికాలు మొదలుకుని తల వరకు కురుపులతో బాధ పెట్టాడు. యోబు కురుపుల బాధ భరించలేక ఒళ్ళు గోక్కొనడానికి ఒక చిల్లపెంకు తీసుకున్నాడు. బూడిదలో కూర్చున్నాడు. అతని శరీరమంతా పుండ్లతో అసహ్యంగా చూసేవారికి భయంకరంగా ఉంది. అతని దగ్గరికి ఎవరూ రావడం లేదు. అతన్ని ఎవరూ గుర్తుపట్టలేకున్నారు. యోబు ఒంటరిగా మూలుగుతూ రోదిస్తూ బాధపడుతూ రోజులు గడుపుతున్నాడు. యోబు భార్య యోబు దగ్గరకు వచ్చి ఇలా అన్నది, దేవుడే నిన్నిలా కష్టాల పాలు చేశాడు, ఇంకా ఎందుకు ఆయనను నమ్ముకొని జీవిస్తావు? దేవుణ్ణి తిట్టి ప్రశాంతంగా చనిపోవడమే మంచిది అన్నది. అందుకు యోబు తన భార్యతో, మూర్ఖురాలు వలె మాట్లాడుతున్నావు. దేవుడు మనకు సుఖసంపదలు ఇచ్చినప్పుడు మనము సంతోషించాము, ఆయన మంచివాడని పొగిడాము. ఇప్పుడు కష్టాలు రాగానే ఆయనను తిట్టుకోవడం మంచిది కాదు. మనము కష్టసుఖాలను సమానంగా స్వీకరించాలి అని అన్నాడు. యోబు స్నేహితులైన ఎలీఫజు, బిల్డదు, జోఫరు అనువారు యోబును ఓదార్చడానికి వచ్చారు. అతని దీ అతని దీన పరిస్థితిని చూసి చాలా చింతించారు. తలపై ధూళి చల్లుకుని పెద్దగా ఏడ్చారు. ఏడు దినములు అతనితో కూడా నేల మీద కూర్చున్నారు. దేవుడే యోబును కష్టాల పాలు చేశాడని చెప్పారు. దేవుణ్ణి వదిలిపెట్టమని సలహా ఇచ్చారు. అయినా యోబు దేవుని దూషించలేదు. తన యథార్థ ప్రవర్తనను విడిచిపెట్టలేదు. ఏ విషయంలోనూ పాపం చేయలేదు. నీతి మార్గాన్ని త్యజించలేదు. యోబు భక్తితో దేవుని ప్రార్థించాడు. తన కష్టాలను, బాధను తొలగించమని దేవుణ్ణి వేడుకొన్నాడు. దేవుడు యోబును ఆశీర్వదించాడు. పూర్వము ఉన్న సంపదకు రెండు రెట్లు సంపదను ఇచ్చాడు. సంతానాన్ని కూడా ఇచ్చాడు. అతనికి మరలా ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగారు. యోబు కుమార్తెల వంటి సౌందర్యము గల స్త్రీలు ఆ దేశంలోనే లేరు. దేవుడు యోబుకు పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను ఇచ్చాడు. స్నేహితులు బంధువులు వచ్చి అతనితో కలిసి విందారగించారు. తరువాత యోబు నూట నలభై సంవత్సరములు బ్రతికి నాలుగు తరుముల సంతానాన్ని చూశాడు. యోబు గ్రంథంలోని ధ్యానాంశాలు.
యోబు జీవితం మనకు గొప్ప మాదిరిని చూపిస్తున్నది. సుఖాలను కష్టాలను సమానంగా భావించాలని, కష్ట సమయాల్లో కూడా దేవుణ్ణి నిందించరాదని, నిరీక్షణతో జీవించాలని తెలుపుతున్నది. కష్టాలు సదాకాలం ఉండవు. దేవుడు కృపామయుడు, తన భక్తులను తప్పకుండా కాపాడతాడు అనే విషయం యోబు జీవితం ద్వారా తెలుసుకొనగలము. బైబిల్లో యోబు చాలా ప్రాధాన్యత గల గ్రంథము. ఈ గ్రంథములో మరణ పునరుత్థానములను గురించిన వచనములు ఉన్నవి. యోబు అన్ని పరిస్థితుల్లో దేవుని యందు నమ్మిక ఉంచాడు, విశ్వాసం నుండి తొలగిపోలేదు. యోబు గ్రంథం అంతటిలో శ్రేష్టమైన వచనము యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. భూమి మీద అతని వంటివాడు ఎవడునూ లేడు అని యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడి ఉన్నది. ఈ వివరణ అంతా మీకు అర్థమైనదని నమ్ముచు, మీకు మేలుకరంగా ఉంటే, మీకు నచ్చితే లైక్ చేయండి, Gospel For U ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక అద్భుతమైన అంశంతో మరలా మీ ముందుకు వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక.